హాయ్ అండి, welcome back to my channel B N B N entertainments. ఈరోజు వీడియో ఏంటంటే బియ్యం పిండి మురుకులు ఎలా చేసుకోవాలో తెలుసుకుందాం. ఒక నాలుగు గ్లాసుల రేషన్ బియ్యం బియ్యం తీసుకొని ఒక గ్లాస్ మినపప్పు వేయించి తీసుకోవాలి. ఈ రెండింటిని గ్రైండ్ చేసి మెత్తగా పౌడర్ పౌడర్ లాగా చేసుకోవాలి. చేసుకున్న తర్వాత అందులో ఒక టూ టీ స్పూన్ల కారం, వన్ టీ స్పూన్ సాల్ట్, కొద్దిగా పసుపు, కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్, ఒక హండ్రెడ్ గ్రామ్స్ నువ్వులు వేసి బాగా కలుపుకోవాలి పిండిని. పిండిలో అన్నీ కలిసిపోయాక వేడి నీళ్ళని తీసుకొని కొద్ది కొద్దిగా పోస్తూ పిండిని కలుపుకోవాలి. ఇలా కలుపుకోవాలి. మెత్తగా కలుపుకుంటే ఆయిల్ ఎక్కువ పీలుస్తుంది. అందుకనే చూపిస్తున్నట్టుగా ఈ విధంగా కలుపుకోవాలి పిండిని. స్టవ్ పైన ఆయిల్ పెట్టి ఆల్రెడీ ఆయిల్ పెట్టుకున్నాము, వేడెక్కింది. ఇప్పుడు మురుకులు ఒత్తేది ఉంటుంది కదా, దాన్ని కొంచెం ఆయిల్ అప్లై చేసి పిండిని రౌండ్గా ముద్దలుగా చేసి తీసుకోవాలి. అందులో వేసి ఇప్పుడు ఆయిల్ వేడెక్కింది కదా, అందులో ఇలా పిండిని ఇలా చేసుకోవాలి. టూ సైడ్స్ మంచిగా బ్రౌన్ కలర్ వచ్చే వరకు కాల్చుకోవాలి. ఈ విధంగా వచ్చిన తర్వాత ఆయిల్ నుంచి తీసేయాలి మురుకుల్ని. ఇదే విధంగా సేమ్ చేసుకోవాలి ఒకటి తర్వాత ఒకటి. మినపప్పు వేయించి తీసుకోవడం వల్ల మురుకులు క్రిస్పీగా వస్తాయి, ఆయిల్ కూడా ఎక్కువ పీల్చవు.
చూసారు కదా ఎంత బాగా వచ్చాయో. మీరు కూడా ఇలానే ట్రై చేయండి. బాగా టేస్ట్ కూడా బాగుంటాయి. వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్.